మన జీవితంలో ఏదో లేదు, ఏదో కావాలని మూలుగుతా, సనుగుతా, గొనుగుతా దేవుని సన్నిధిలో రాబోయే ఆశీర్వాదాలు ఎన్నో కోల్పోతామండి. Gratefulness and thankfulness is a great attitude, attitude of gratitude. కృతజ్ఞతా భావమే మనల్ని దేవునికి దగ్గరగా చేరుస్తుంది. కృతజ్ఞతా భావమే ఇంకా ఎన్నో ఆశీర్వాదాలు మన జీవితంలో పొందుకోవడానికి దోహదపడుతుంది. మన జీవితాలను మరి ఎవరు నడిపిస్తున్నారు అనే దాని మీద మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఆధారపడి ఉంటది. గొర్రెలు కాపరిని వెంబడించినప్పుడు కాపరి అన్ని ముందే చూస్తాడు, గొర్రెలకు ఏది క్షేమకరమ ఆ మార్గంలో నడిపిస్తాడు. ఉదయకాల సమయంలో మనకు మనం రిమైండ్ చేసుకోవాల్సిన ఒక మాట ఏంటంటే, God is my shepherd, యెహోవా నా కాపరి. దావీదు భక్తుడు అంటాడు, ఆయన దేవుడు బహుజనకు ఆయన ప్రజలకు గొప్ప నాయకుడిగా పెట్టినప్పటికీ దావీదు అన్నాడు, నేను చాలా మందికి నాయకుడిని అవ్వచ్చేమో కానీ నా కాపరి మాత్రము దేవుడే. He is the one who is guiding my life. నన్ను ముందుకు తీసుకొని వెళ్తున్నది దేవుడే. నా కాపరి అయినందున నాకు ధైర్యముగా ఉన్నది.